మా మాంది గుళిక శని యొక్క సంతానం. శని యొక్క సంతానం వీళ్ళకి వీళ్ళకి ఇచ్చినటువంటి దీన్ని ఏమంటారంటే ఉపగ్రహాలు. పరాశర మహర్షి ఉపగ్రహాల గురించి సపరేట్ చాప్టరే ఉంది. ధూమకేతు, ఇంద్రచాపం, గుళిక, మాంది, ఇంకొక గ్రహం ఉంది. మొత్తం ఐదు గ్రహాలు ఉంటాయి, ఉప ఉపగ్రహాలు ఉంటాయి. పర్టికులర్గా ఈ గుళికా మాంది అనేది వీళ్ళకి స్పెసిఫిక్ రిజల్ట్స్ ఉన్నాయి. పరాశర హోరాశాస్త్రం మీకు చదివితే ఆ సపరేట్ అధ్యాయంలో వీళ్ళ యొక్క విశేషాలు చెప్తారు ఆయన. ఒక్కొక్క భావంలో వీళ్ళు ఉన్నప్పుడు గుళికా మాంది ఏంటంటే మ్యాక్సిమం కలిసే ఉంటారు. ఒక్కొక్కసారి ఏమైందంటే ఆ డిగ్రీల మూలంగా ఒక రాశి గుళిక ఉంటే ఇంకో రాశి మాంది నెక్స్ట్ రాశిలో ఉంటారు. ఒకే ఒకే రాశి తేడాతోటి ఉంటారు ఎక్కడైనా చార్ట్లో. వీళ్ళిద్దరు కలిసి ఏదైనా రాశిలో ఉన్నారంటే శుభస్థానాల్లో ఉంటే పాజిటివ్ నెగిటివ్ రిజల్ట్స్ ఇస్తారు, పాపస్థానాల్లో ఉంటే పాజిటివ్ రిజల్ట్స్ ఇస్తారు. గుళికా మాంది అనేది వీళ్ళ పాపత్వం ఎంత అంటే శనికి ఎన్నో రెట్లు ఉన్నటువంటి పాపత్వం ఇచ్చారు. అది లగ్నంలో ఉన్నారంటే శారీరక బాధలు, ఆ భావం ఆ భావానికి సంబంధించిన కారకత్వాల్లో ముఖ్యంగా ఏంటంటే లివింగ్ బీయింగ్స్కి అంటే లివింగ్ థింగ్స్కి ప్రాబ్లమేటిక్గా మారుతారు వీళ్ళు. లివింగ్ థింగ్స్ చెడగొడితే నాన్ లివింగ్ థింగ్స్ని పెంపొందిస్తారు. సో అందుకే గుళికా మాంది అనేది ప్రశ్నాశాస్త్రంలో ఎక్కువ వాడతారు. ఈ జాతక చక్రంలో కొన్ని సిస్టమ్స్లో మాత్రం ఎక్కువ వాడతారు. మిగతా చోట్ల కొన్ని సాఫ్ట్వేర్లు అయితే గుళికా మాంది అసలు కనిపించనే కనిపించదు దాని క్యాల్కులేషన్. కాకపోతే ఏంటంటే గుళికా మాంది క్యాల్కులేషన్ ఎలా వస్తుందంటే రవిచంద్రుల యొక్క స్థితి బట్టి ఆ గుళికా మాంది పొజిషన్ అనేది మారుతుంది. అది కూడా ఏంటంటే రవి రవి యొక్క డిగ్రీ, చంద్రుడి యొక్క డిగ్రీని అడిషన్ తర్వాత డివి మైనస్ చేసి కొన్ని డివిజన్ చేస్తే వచ్చేటువంటి పర్టికులర్ డిగ్రీసే గుళికా మాంది యొక్క ప్లేస్ అవుతుంది.
ఈ గుళికా కాలం అనేది కూడా సేమ్ రాహుకాలం లాగా ఈ రవిచంద్ర డిగ్రీల బట్టి ఆ గుళికా కాలం అని చెప్పి డిసైడ్ చేస్తారు. ఇక్కడ గుళిక రాశి చక్రంలో ఎక్కడో ఒక దగ్గర ఉంటారు. రాశి చక్రంలో ఎక్కడో ఒక దగ్గర ఉన్నప్పుడు ఆ రోజులో వాళ్ళు ఏ రాశిలో అయితే ఉన్నారో ఆ రాశి గనక లగ్నంలో లగ్నంగా మారినప్పుడు దాన్ని గుళికా కాలం. బట్ అగైన్ రాహు, ఇంతకుముందు చెప్పి చెప్పినట్టు రాహు మీ చార్ట్లో ఎలాంటి పాత్ర ఉంది, వాళ్ళు మీ చార్ట్లో నెగిటివ్ ఉన్నారా పాజిటివ్ ఉన్నారా అనేది దీన్ని బట్టి. అలానే గుళిక మాందిలు కూడా అలానే పనిచేస్తారు. పర్టికులర్ చార్ట్ బేస్డ్ పనిచేస్తారు. ఎవరి చార్ట్ ప్రకారం వాళ్ళ యొక్క స్థితి, వాళ్ళు ఏ భావంలో ఉన్నారు, వాళ్ళ రోల్ ఏంటిది. ముఖ్యంగా ఏంటంటే ఈ గుళికా మాందిలు అనేటువంటిది భావ మధ్యంలో కనుక ఉంటే, భావ మధ్యం అంటే ఏంది, మీ లగ్న డిగ్రీస్ అనేటివి ఇంపార్టెంట్ అన్నమాట. మీది ఒక లగ్నం అయింది, సో సింహ లగ్నం అయింది, సింహ లగ్నం అయింది కానీ ఆ లగ్నంలో పర్టికులర్ డిగ్రీ దగ్గర ఉంటుంది లగ్నం. సో ఆ డిగ్రీస్ అనేటివి మిగతా పదకొండు భావాల్లో ఆ డిగ్రీ ఎక్కడైతే ఉంటుందో ఆ భావం యొక్క ముఖ్యమైన పాయింట్ అంటారు, ఎంఈపి అంటారు, అంటే మోస్ట్ ఎఫెక్టివ్ పాయింట్. ఆ మోస్ట్ ఎఫెక్టివ్ పాయింట్ మీదికి గోచారంలో ఏదైనా గ్రహం వచ్చినప్పుడు ఆ భావానికి సంబంధించి ఆ గ్రహానికి సంబంధించినటువంటి కారకత్వాలు ప్లస్ ఆ గ్రహం మీ జాతకంలో ఏ భావాలకు అధిపతి అయ్యాడో దాని ప్రకారం ఆ హౌజ్లో రిజల్ట్ ఇస్తాడు. ప్లస్ అదే గ్రహం యొక్క దశ కూడా నడుస్తుందంటే ఖచ్చితంగా ఇంకా ఆ రిజల్ట్ అనేది తప్పనిసరిగా ఉంటుంది. అలానే గుళికా మాంది కూడా అంతే, ఎందుకంటే వీటి దశ అనేది లేదు వీళ్ళకి. దశా సిస్టంలో ఈ గ్రహాలకు ఓన్లీ తొమ్మిది గ్రహాలకే దశ ఉంది కానీ మిగతా ఉపగ్రహాలకు లేదు. కాకపోతే వాళ్ళ రిజల్ట్ ఎప్పుడు వస్తుంది అంటే వాళ్ళు గోచారంలో నడుస్తున్నటువంటి మహాదశ, అంతర్దశ లార్డ్స్ వీటితోటి ఎలాంటి సంబంధం ఉన్నారు, కోణాల్లో ఉన్నారా లేదా గోచారంలో ఆ గుళికామాంది ఎక్కడైతే ఉన్నారో అదే భావంలో ఉన్నారా, ప్లస్ నడుస్తున్నటువంటి దశ అంతర్దశ అధిపతి జాతక చక్రంలో వాళ్ళతో కలిసి ఉన్నాడా. సో ఇలా స్పెషల్ కండిషన్స్ ఏవైతే సాటిస్ఫై అవుతాయో అప్పుడు వాళ్ళ రిజల్ట్ అనేది వాళ్ళు ఏం చేస్తారంటే ఈ గ్రహం ఇచ్చేటువంటి రిజల్ట్స్ మాడిఫై చేస్తారు, positive negative depend on house.
Sir పంచాంగంలో గుళిక కాలం కూడా గంటన్నర ఇచ్చారు.
Gulika kalam అదే అంతటా వాడరు, అది అదే చెప్తున్నా కదా, దాన్ని కూడా అది కూడా అన్ని పంచాంగాల్లో లేదు. గుళికా కాలం అంటే వీళ్ళు కేరళ ఎక్కువ వాడతారు, కేరళ పంచాంగంలో వస్తుంది. బట్ పరాశర హోరాశాస్త్రంలో రాహుకాలం గురించి చెప్పాడు తప్ప గుళిక కాలం గురించి చెప్పలేదు. గుళిక చార్ట్లో వాళ్ళు ఎక్కడుంటే ఉపగ్రహాల ప్రస్తావించినప్పుడు గుళిక గురించి చెప్తారు. మీరు ఒక్కోసారి చూసుకుంటే గుళిక కాలంలో ఒక్కోసారి మీ చార్ట్లో బాగున్నాడు అనుకో, గుళిక కాలంలో పాజిటివ్ రిజల్ట్స్ వస్తాయి.
సార్ మీరు ఇచ్చిన పీడిఎఫ్లో జీకే అని ఉంటే గుళిక సార్,
ఎస్,
ఎంఏ అని ఉంటే మాంది. ఓకే, వీళ్ళు లగ్నంలో ఉంటే సార్
ఎండి అనుకుంటా కదా, ఎండి అంటే మాంది అనుకుంటా కదా.
ఎండి అంటే మాంది, ఎంఏ అంటే మాస్,
ఎం ఎంఏఎన్ సార్, ఎంఏఎన్ అండి.
ఎంఏఎన్ అంటే మాంది.
ఓకే సార్, ఈ గుళిక కాలంలో ఈ పనులు చేయొచ్చు, ఈ పనులు చేయకూడదని ఉంటుందా? అంటే నాకు ఒక astrology ఏం చెప్పారంటే గుళిక కాలంలో అప్పు కడితే ఆ అప్పు తొందరగా తీరిపోతుంది అని. కానీ నా ఎఫెక్ట్ అయితే అది నాకు కనిపించలేదు.
అలా కాదు, అప్పుకి అప్పు కట్టాలి అంటే అప్పు అంటే ఏంటిది? ఏ హౌస్?
Sixth sir.
ఆరో భావం. ఆరో భావానికి కారకులు ఎవరు?
కుజుడా సార్?
కోర్స్ అయిపోవచ్చింది, మీరు ఇంకా ఆరో భావానికి కారకులు ఎవరు తెలియదు. ఇట్లా మిమ్మల్ని ఏం చేయాలి చెప్పినాను? భావాలకి పన్నెండు భావాల కారకాలు అనేటివి ఇట్లా నాలుక కొన మీద ఉండాలి.
ఆరో భావానికి కారకులు కుజుడు ప్లస్ శని ఇద్దరు. సో ఆరో భావం రుణభావం చెప్తుంది, రుణం. సో రుణం మళ్ళీ రాకుండా మళ్ళీ చేయకుండా ఉండాలంటే ఈ ఆరో భావానికి కారకులైనటువంటి వాళ్ళ రోజుల్లో వాళ్ళ తిథుల్లో అప్పు అనేది రిపే చేయాలి. శని కుజులు అంటే శనివారం, కుజుడు అంటే మంగళవారం. సో ఈ రోజుల్లో మళ్ళీ అందులో స్థితులలో వచ్చంటే ఆరో తిథి షష్ఠి తిథికి ఇంపార్టెంట్ ఇచ్చింది. శనివారం షష్ఠి, మంగళవారం షష్ఠి కనుక వచ్చిందంటే ఆ రోజు ఎంతో కొంత అప్పు ఎంతో కొంత తీర్చేయండి, మళ్ళీ అప్పు చేయాల్సిన అవసరం రాకుండా ఉంటుందని చెప్తారు. అది ప్రాక్టికల్ టెస్ట్ చేయాలి. నేను నేనైతే టెస్ట్ చేయలేదు, బట్ మీరు టెస్ట్ చేయండి. చెప్పింది శాస్త్రం చెప్పింది మాత్రం ఇది.
అంటే మీరు చెప్పేదాన్ని గుళిక కాలంలో ఈ పనులు చేయాలి, ఈ పనులు చేయకూడదని అయితే లేదు. అది అంతా ఓన్ చార్ట్.
దాన్ని ఎక్కడి నుంచి వచ్చి, ఎందుకంటే మనకు ఉన్నటువంటి గ్రంథాలు ఈ క్లాసిక్స్ పరాశర హోరాశాస్త్రం కానీ ఫలదీపిక కానీ మేజర్ ఇవే కదా, సారావళి కానీ. గుళికా కాలంలో ఈ పనులు చేయొద్దని చెప్పి ఎక్కడ చెప్పలేదు. రాహుకాలం గురించి మాట్లాడుతూ రాహుకాలం కూడా ఏం చెప్పాడంటే, రాహు నీ యొక్క పాస్ట్ నీ నీ చార్ట్లో ఎలా ఉన్నాడు, దేనికి సంబంధించి ఏ భావం సంబంధించున్నాడు, ఆ భావాన్ని పనులు ఆ భావంలో ఉండి పాజిటివ్గా ఉన్నాడంటే, అంటే కోణాధిపతితో కలిసి ఉన్నాడు, స్వక్షేత్రంలో ఉన్న గ్రహంతో కలిసి ఉన్నాడు, ఉచ్చక్షేత్రంలో ఉన్న గ్రహంతో కలిసి ఉన్నాడు రాహువు కానీ కేతువు కానీ, అప్పుడు వాళ్ళు పాజిటివ్ రిజల్ట్స్ ఇస్తారు. సో అప్పుడు రాహుకాలంలో పని చేస్తే ఏమవుతుందంటే పర్టికులర్ ఆ భావానికి సంబంధించిన పని చేసినప్పుడు పాజిటివ్ రిజల్ట్ ఇస్తారు, అంతే తప్ప రాహుకాలం ఎప్పుడూ చెడ్డది కాదు.
ఇంకెవరికైనా డౌట్స్ ఉన్నాయండి గుళిక కాలం మీద?